ఫ్రెండ్స్, ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్లో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ కల్కి. ఈ మూవీపై ఆడియన్స్లో విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన టీజర్ అయితే అద్భుతమైన రెస్పాన్స్ దక్కించుకుంది. ఈ సినిమాలో చెప్పుకోదగ్గ స్టార్ నటులే కనిపించబోతున్నారు. అయితే అమితాబ్ బచ్చన్ ఈ సినిమాలో ఒక మెయిన్ రోల్ చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా ఆయన క్యారెక్టర్ను ఇంట్రడ్యూస్ చేశారు. అశ్వత్థామ అనే క్యారెక్టర్లో ఆయన నటిస్తున్నాడు. ఆయన క్యారెక్టర్ రివీల్ అయిన దగ్గర నుండి అశ్వత్థామ అంటే ఎవరు అసలు అనే కాన్సెప్ట్ గురించి అందరూ థింక్ చేస్తున్నారు. మరి ఆ అశ్వత్థామ క్యారెక్టర్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. పురాణాల ప్రకారం చూసుకుంటే అశ్వత్థామ అంటే మహాభారతంలో ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అతను. ఇతను కౌరవులకు గురువైన ద్రోణుడి కుమారుడు. కౌరవుల పక్షాన ఉంటాడు ఎప్పుడు. శివుడి వరంతో జన్మిస్తాడు అతను. యుద్ధంలో తండ్రి మరణం వలన కోపంతో ద్రౌపది కుమారులను చంపేస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడి శాపానికి గురవుతాడు. ఒంటి నుండి రక్తం కారుతూ ఆహారం దొరక్క భూమిపై తిరగమంటూ శ్రీకృష్ణుడు అశ్వత్థామను పంపిస్తాడు. అది ఈ అశ్వత్థామ క్యారెక్టరు. అలాంటి క్యారెక్టర్ను ఈ కల్కి సినిమాలో ఒక పార్ట్లో ఎలా చూపిస్తాడో నాగ్ అశ్విన్ చూడాలి. ఫ్రెండ్స్, ఈ అశ్వత్థామ గురించి ఇంకా మీకు ఏదైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్.